పోస్టల్ జాబ్స్ పడ్డాయి కదా గ్రామీణ డాక్ సేవక్కి. సో 30,000 పోస్టులు అయితే పడ్డాయి కదా. సో అందరూ అడుగుతున్నారు, అన్న ఎక్కడ అప్లై చేయాలి, ఓకే ఎలా అప్లై చేయాలి, ఏమేమి సర్టిఫికెట్లు కావాలి, ఏజ్ లిమిట్ ఏమి, సో మొత్తం డీటెయిల్స్ అయితే ప్రతి ఒక్కరూ కామెంట్ చేస్తున్నారండి. Thank you for tremendous response. అలాగే మనకి ఇలాంటి నోటిఫికేషన్స్ కానీ అప్డేట్స్ కానీ కావాలంటే ఎస్పీ రెడ్డి బ్లాగ్స్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మొత్తం అప్డేట్స్ గవర్నమెంట్ జాబ్స్ గురించి కానీ, టెక్ అప్డేట్స్ కానీ, ఏఐ గురించి కానీ మొత్తం డీటెయిల్స్ అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీకైతే నోటిఫికేషన్స్ వస్తే చాలా చాలా యూస్ఫుల్ అవుతాయి. కాబట్టి మన ఛానల్ని ఎస్పీ రెడ్డి బ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ విషయానికి వస్తే దాదాపు 30,000 పోస్టులు అయితే పడ్డాయండి. 30,000 పోస్టులు సర్కిల్ వైజ్ అయితే నేనైతే ఆల్రెడీ వీడియో చేశాను. లేదంటే మీకు జాబ్స్ అని పెట్టారనుకోండి, మీకు ఆంధ్రప్రదేశ్ సర్కిల్కి ఎన్ని, తెలంగాణ సర్కిల్కి ఎన్ని జాబ్స్ అంతా కానీ మీకైతే పీడిఎఫ్ ఫైల్ అయితే పంపించేస్తాను. సో కాబట్టి జాబ్స్ అని కామెంట్ చేయండి. ఇప్పుడు క్వాలిఫికేషన్ విషయానికి వస్తే 10th class. అవును, మీరు 10th క్లాస్లో తెచ్చుకున్న మార్కులను బట్టి జాబ్ అయితే ఇస్తారు. మీకు గన హైయెస్ట్ పర్సంటేజ్ కన్నా వచ్చిందనుకోండి, ఛాన్సెస్ వచ్చి మీకే ఉంటాయన్నమాట. కాబట్టి మీరు 10th mark లిస్ట్లో 10.10కి వచ్చిన వాళ్ళు అయితే మీ సర్కిల్లో కానీ జాబ్స్ ఉన్నాయనుకోండి, వెరీ ఈజీగా అయితే మీకైతే జాబ్స్ అది గవర్నమెంట్ జాబ్స్ అది ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇంటికాడ కూర్చొని హ్యాపీగా ఉండొచ్చు. సో సెకండ్ ఏజ్ లిమిట్కి వచ్చే కొందరికి 18 ఇయర్స్ నుండి 40 ఇయర్స్ దాకా అనమాట. సో ఇక్కడ రిజర్వేషన్కి 5 ఇయర్స్ అనేది ఎక్స్టెన్షన్ అయితే ఇస్తారు, 45 దాకా ఉంటుంది. సో ఏజ్ లిమిట్ అనేది ఎస్సీ ఎస్టీలకి 5 ఇయర్స్ అనమాట. మళ్ళీ బీసీలకి గనగన 3 ఇయర్స్ అట్లా ఇచ్చినారు. సో మొత్తం డీటెయిల్స్ అయితే ఆల్రెడీ వీడియో చేసి పెట్టినాను, ఓకేనా. ఇప్పుడు జాబ్స్ 2 టైప్స్ ఉన్నాయండి. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఒకటి, అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అనమాట. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి వచ్చేసి 12,000 నుండి 29,380 రూపీస్ దాకా అయితే పే స్కేల్ అనేది ఉంటుంది. అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి వచ్చి 10,000 నుండి 24,470 రూపాయల వరకు అయితే పే స్కేల్ అయితే ఉంటుంది అనమాట. మంచి శాలరీస్ కదా, హ్యాపీగా. అండ్ ఇప్పుడు ఎక్కడ అప్లై చేయాలి అంటే నేను ఇప్పుడు ఇచ్చే వెబ్సైట్ indiapostgdsonline.gov.in, ఆ వెబ్సైట్కి అయితే వెళ్ళాలా. ఇంకా అప్లికేషన్స్కి అయితే ఆన్లైన్లో ఓపెన్ చేయలేదండి, ఎప్పుడైనా చేస్తాను, మీకైతే మంచి వీడియో చేసి పెడతాను. ఎలా అప్లై చేయాలి, ఏం పొరపాటు లేకుండా మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మన ఎస్పీ రెడ్డి బ్లాగ్స్ని ఫాలో అయ్యేది మాత్రం మర్చిపోకండి. మళ్ళీ సర్టిఫికేట్ విషయానికి వస్తే మీకు ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చి 10th mark list, however దాని మీద బేస్డ్ కాబట్టి 10th mark list అనమాట. సెకండ్ వచ్చేసి ఐడెంటిటీ ప్రూఫ్. ఐడెంటిటీ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ ఒకటి పెట్టుకోవాల. మళ్ళీ బర్త్ సర్టిఫికేట్, మీ పుట్టిన తేదీ ఉంటుంది కదా, పుట్టింది అది ఎట్లా అనేసి బర్త్ సర్టిఫికేట్ ఒకటి. మళ్ళీ క్యాస్ట్ సర్టిఫికేట్, మీకు రిజర్వేషన్ కావాలనుకుంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ రెడీ చేసి పెట్టుకోండి. అది ఎలా అప్లై చేయాలో చెప్తాను. అది ఎలా అప్లై చేయాలో ఆల్రెడీ నేను వీడియోలోనే చేసి పెట్టినాను. సో మీరైతే వెళ్ళి చూడండి నా ఛానల్లో.
అండ్ మెడికల్ సర్టిఫికెట్, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ నుండి మాత్రమే తెచ్చేవాళ్ళ మెడికల్ సర్టిఫికెట్. సో కాబట్టి మీరైతే గవర్నమెంట్ హాస్పిటల్ వేసి మెడికల్ సర్టిఫికెట్ అని అడగండి, ఇస్తారు. సో ఇవండి డీటెయిల్స్, ఫుల్ డీటెయిల్స్. మనకైతే ఇంకా నోటిఫికేషన్ ఆన్లైన్లో రిలీజ్ చేయలేదు, చేయగానే మీకైతే క్లియర్గా చేసి పెడతాను. ఇంకా ఏమేమి డౌట్స్ ఉన్నా కానీ మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే 100% పక్కా అయితే రిప్లై ఇస్తాను ప్రతి ఒక్కరికి. So don't forget to subscribe to YouTube channel మా SP Reddy vlogs, and also ఇన్స్టాగ్రామ్లో కానీ ఉంది మన channel SP Reddy vlogs. So follow అయిపోండి.